ఈసారి telangana ఎన్నికలు లోక్సభతో కలిపేనట. సో ఎన్నికలకు సంబంధించిన అప్డేట్స్ ఇవి, కీలకమైన అప్డేట్స్ వస్తున్నాయి. ఈసారి అట telangana ఎన్నికలు లోక్సభతో కలిపే ఎన్నికలు జరుగుతాయట. చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఇది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నిర్వహించే యోచనలో కేంద్రం, అంటే రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు అయితే ఇక ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంలో భాగంగానే దేశవ్యాప్తంగా రెండు దఫాల్లో జమిలీ ప్రక్రియ. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్ని కొన్ని రాష్ట్రాలతో కలిపి లోక్సభ ఎన్నికలు, రెండు వేల ముప్పై నాలుగు నాటికి మిగతా రాష్ట్రాలను కలిపి జమిలీ. రెండు వేల నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లుపై రాష్ట్రాలకు జేపీసీ అట. రాజకీయ పార్టీలతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకుల అభిప్రాయాలను కూడా స్వీకరిస్తున్న కమిటీ. సో అందరి అభిప్రాయాలు తీసుకుంది, ఎందుకంటే పెద్ద నిర్ణయం కాబట్టి ఇది. సో telangana రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ఈసారి లోక్సభ ఎన్నికలతో కలిసి జమిలీగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంలో భాగంగా telangana అసెంబ్లీ ఎన్నికలను రెండు వేల ఇరవై తొమ్మిదిలో లోక్సభ ఎన్నికలతో పాటు నిర్వహించాలనే యోచనలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అయితే ఉంది. అయితే ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని దేశవ్యాప్తంగా ఒకే దశలో కాకుండా రెండు దశల్లో కొలిక్కి తేవాలని అయితే కేంద్రం భావిస్తోంది. అంటే దేశంలోని దాదాపు సగం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికలతో పాటు నిర్వహించాలని, అనంతరం రెండు వేల ముప్పై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికల నాటికి మిగతా సగం రాష్ట్రాలకు కూడా కలిపి నిర్వహించాలని కేంద్రం యోచిస్తోంది. లోక్సభ ఎన్నికలతో పాటే అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలనే దిశగా అడుగులైతే వేస్తున్నారు. సో మరి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు, అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది మనం చూడాలి. నిజంగా ఎన్నికల నిర్వహణ, ఎలక్షన్ కమిషన్కు నిర్వహణ భారం తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, అనేక విషయాల్లో కూడా మేలు జరిగే అవకాశం అయితే ఉంది దాంట్లో. ఇగో ఇగో మోదీ సర్కార్ ఈ పని రెండు దఫాలుగా సాకారం చేయడం సులభతరం అవుతుందని భావించినట్టు సమాచారం. ఇందులో భాగంగా telangana అసెంబ్లీ ఎన్నికలను తొలి దఫా జమిలీగా నిర్వహించాలని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రాష్ట్ర అసెంబ్లీకి చాలా దఫాలు పార్లమెంటుతో కలిపి ఎన్నికలు జరిగాయి. telangana రాష్ట్రం ఏర్పాటయ్యాక జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కూడా జమిలీగానే నిర్వహించారు. అయితే ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నాటి కేసీఆర్ ప్రభుత్వం లోక్సభతో కాకుండా సుమారు ఐదు నెలల ముందుగానే అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళింది. కేసీఆర్ బాబు ఏం చేసినా గట్లే ఉంటుంది, వెరైటీ. జల్దీ ముందుకు వచ్చిండు. రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులోను కూడా అదే కొనసాగింది. రెండు దశల వ్యూహం ఎందుకంటే, మరి ఎందుకు ఈ రెండు దశల వ్యూహం అంటే ఒకే దేశం ఒకే ఎన్నికల వ్యవహారం ఒకేసారి తేలేది కాదన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఒకే దేశం ఒకే ఎన్నిక అన్నప్పుడు దేశం మొత్తం అన్ని రాష్ట్రాలలో ఒకటేసారి లోక్సభ ఒకేసారి అసెంబ్లీ ఎన్నికలు ఎందుకు జరుగుతలేవు అని మనకు అనుమానం ఉంటుంది కదా. అయితే ఒకేసారి జరగడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈసారి రెండు దఫాలు వేసి తర్వాత కొంచెం దాన్ని కుదించి మళ్ళీ ఒకటే దఫా చేస్తారు అన్నట్టు. ఇగో అదే వ్యూహం. ఓకే, ఒకే దేశం ఒకే ఎన్నిక వ్యవహారం ఒకేసారి తేలేది కాదన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికలు గత ఏడాదే జరగగా వాటితో పాటే కేవలం నాలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కింలో అసెంబ్లీ ఎన్నికలు మాత్రమే జరిగాయి. మిగిలిన రాష్ట్రాల అన్నింటిలో కూడా ఎన్నికలు కొంత ముందు లేదంటే కొంత వెనుక జరిగాయి. కొన్ని రాష్ట్రాల్లోనైతే ఏకంగా మూడేళ్ల ముందు కూడా జరిగినాయి. బీహార్, అసోం, గోవా, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, పాండిచ్చేరి, పంజాబ్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల శాసనసభలకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోనే ఎన్నికలు జరిగినాయి.
సో ఇక ఢిల్లీలో ఈ ఏడాది ఎన్నికలు జరగగా బీహార్లో వచ్చే నెల సెప్టెంబర్ లేదా అక్టోబర్లో జరుగుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలకు సుమారు ఏడాది ముందు కానీ లేకపోతే ఏడాది తర్వాత కానీ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన రాష్ట్రాలను ఒక కేటగిరీగా తీసుకోవాలని కేంద్రం అయితే భావిస్తుంది. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరగాల్సిన ఉన్న రాష్ట్రాలను తొలి విడతలో పరిగణలోకి తీసుకొని తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణతో పాటు మధ్యప్రదేశ్, కర్ణాటక, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఎప్పుడు కావాలి? రెండు వేల ఇరవై ఎనిమిదిలో కావాలి. మరి ఇంకొక సంవత్సరం రాష్ట్ర సర్కారు కొనసాగుతుంది ఎక్కువ లేకపోతే ఎట్లా ఉంటుంది? మరి దీనికి సంబంధించి కూడా మనం నిపుణులు అయితే కనుక్కుందాం. ఈ త్రిపుర, మిజోరాం రాష్ట్రాల ఎన్నికలు జరగాల్సి ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర ఉన్నాయి. సో చాలా వరకు సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు కొంచెం దగ్గర దగ్గరనే ఉన్నాయి, ఒక ఏడాది ఆరు నెలలు అటు ఇటుగా. సో అవన్నీ ఒకసారి నిర్వహించే అవకాశం అయితే ఉంది. ఈ పదహారు రాష్ట్రాలకు రెండు రెండు వేల ఇరవై తొమ్మిది పార్లమెంట్ ఎన్నికలతో కలిపి జమిలీ ఎన్నికలు నిర్వహించనున్నారు. మిగతా పదిహేను రాష్ట్రాల్లో ఏవైనా ఈ పరిధిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా అన్నది కూడా పరిశీలిస్తారు. అలా లేని వాటి అన్నింటినీ కూడా రెండు వేల ముప్పై నాలుగు నాటికి ఒకే దేశం ఒకే ఎన్నిక పరిధిలోకి తేవాలని యోచిస్తున్నారు. సో పిఎస్యూలు, మాజీ న్యాయమూర్తుల అభిప్రాయాలు కూడా ఆల్రెడీ తీసుకుంటున్నారట. సో ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి రెండు నూట ఇరవై తొమ్మిది రాజ్యాంగ సవరణ బిల్లును గత ఏడాది డిసెంబర్లో పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించడానికి సంబంధించిన అంశాలను ఇందులో పొందుపరిచారు. అంతకుముందు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఏర్పడిన కమిటీ పార్లమెంటు మరియు అసెంబ్లీ ఎన్నికలు మాత్రమే కాకుండా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఒకేసారి నిర్వహించాలని సిఫార్సు అయితే చేసింది. పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వంద రోజుల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సూచించింది. అయితే ప్రస్తుతానికి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు ఏకకాలంలో అనే అంశంపైనే బిల్లు రూపొందించారు. తొలుత ఈ అంకాన్ని పూర్తి చేస్తే ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఏకకాలంలో అన్న అంకానికి ముందుగాల అసెంబ్లీలే అన్ని ఒక్కసారి నిర్వహించే పరిస్థితి లేదురా అంటే ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థలు కూడా కలిపి అంటే పెద్ద తలకాయ అవుతుంది. ఈ సాలు అసెంబ్లీ లోక్సభ ఒకసారి కలిసి చేయగలిగితే దేశం మొత్తం అదే పెద్ద విషయం. ఆ తర్వాత స్థానిక సంస్థలకు పోతే పోయే అవకాశం అయితే ఉంది. సో మొత్తంగా రాష్ట్రంలో జే జేపీసీ కూడా పర్యటనిస్తుందంట. మొత్తానికి ఈసారి తెలంగాణ ఎన్నికలు పార్లమెంటుతో కలిపే జరిగే అవకాశం అయితే కన.